ఆయన ప్రతి హాస్పిటల్కు తిరిగి ధైర్యం చెప్పి పేషెంట్స్ కు వాళ్ళు అంటే మెడిసిన్స్ అందించిన వ్యక్తి. తర్వాత ఈ రోజు మనకు అంటే నిజంగా కూడా అంటే రాజకీయాలలో స్వార్థంతో పనిచేసే వాళ్ళు ఉంటారు, కానీ ప్రజల కోసమే పనిచేసే వ్యక్తిగా రాజేందర్ గారు ఒక నిజంగా నిదర్శనం ఇక్కడ. కాబట్టి మనము మనకు అందుబాటులో ఉండే విధానంగా మన రాజేందర్ గారిని ఆయనకు బీజేపీ పార్టీకి ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి నేను మన కాలనీ వాసులందరికీ, విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా విన్నపం. Thank you.
స్థానిక ఎంపీపీ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడాల్సింది.
భారతీయ జనతా పార్టీ అయినటువంటి ఈటల రాజేందర్ గారికి.
స్థానిక సర్పంచ్ కొంతం వెంకరెడ్డి గారిని మాట్లాడవలసింది.
ఈరోజు మన సుప్రభాత్ కాలనీకి ఇచ్చేసినటువంటి మన ఎంపీగా నిలబడ్డటువంటి స్థానిక మన ఈటల రాజేందర్ అన్న గారికి, మరి గతంలో ఎంతోమంది ఎంపీగా నిలబడి వారి ముఖాలు కూడా చూపించకుండా ఓట్లేసి మనం గెలిపించినాం. మరి అలాంటి వ్యక్తులు కూడా మనకు ఒక్కసారి కూడా మన గ్రామాలకు కానీ మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి యువకులకు కానీ ఎవరికి కలవకుండా వాళ్ళు అక్కడనే ఉన్నారు. కాబట్టి ఈ రోజు నేను చూస్తున్నా ఈటల రాజేందర్ అన్న ఏది పట్టుకున్నా అది తప్పకుండా సక్సెస్ అవుతుందని ప్రతిసారి కూడా మనము మన టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా సీఎం ఎదిరించి ఆ రోజు ఎంతో ఒడిదుడుకులు ఉన్నా కానీ ఆ రోజు అక్కడ గెలిపి గెలుచుకొని వచ్చినందుకు ఆ రోజు కూడా మేము ఎంతో గర్వపడ్డాం. మరి మాకు ఇంతవరకు మాకు ఎంపీ నిధులు కానీ ఏవి కానీ మా గ్రామాలకు ఇంతవరకు కూడా తెలియదు, చెప్పినా కానీ పట్టించుకునే నాదులు లేకుండే. మరి ఈ రోజు ఒక ఎమ్మెల్యే ఏ విధంగానైతే తిరుగుతాడో ఊర్లలో, ఒక ఎంపీపీ కూడా పోటీకి నిలబడితే ఏ విధంగానైతే తిరుగుతాడో ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు అతను చాలా ప్రతి గ్రామానికి కూడా ప్రతి యువకుని కూడా కలిసి ఈ అందరినీ కలుపుకొని పోవాలన్న ఉద్దేశంతో మనము మన గ్రామాలను అభివృద్ధి చేయాలంటే మన బీజేపీ బీజేపీ గారే మనకు ముంగట ఉండి ఈ గ్రామాలను కాలనీలను అందరూ కూడా మనము సస్యశ్యామలుగా చేసుకుందాం. మనకు తెలిసిన వ్యక్తి, మనకు దగ్గర ఉన్న వ్యక్తి, మరి అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఎంతో మన గ్రామాల అభివృద్ధి పదంలో నడుపుతాయని. మరి నేను మొదలు బీజేపీ కార్యకర్తను. నేను ఎప్పుడైతే మన బండారు లక్ష బండారు లక్ష్మణ్ గారు అధ్యక్షులు ఉన్నప్పుడు నేను బీజేపీలో ఉన్నా, తర్వాత ఇంద్రసేనారెడ్డి మనకు ఎంపీగా కూడా నిలబడ్డాడు. అలాంటి వ్యక్తులతో ఉన్నా కానీ మన పరిస్థితులను బట్టి తెలుగుదేశం తెలుగుదేశం నుంచి టీఆర్ఎస్లోకి వచ్చినాం. టీఆర్ఎస్ నుంచి కూడా ఇప్పటిదాకా టీఆర్ఎస్లోనే ఉన్నాం. మరి గ్రామాలను అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ మా నరసింహారెడ్డి గారు, మల్లారెడ్డి గారు కూడా మాకు చేదోడువాదుగా ఉండి నడిపిస్తారు. మరి ఈ రోజు ఈటల రాజేందర్ గారిని మనం పువ్వు గుర్తుకేసి, నాకున్న ఎవరు ఏమని అనుకున్నా, నేను వేరే పార్టీలున్నా ఎక్కడున్నా కానీ నేను ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తా, అది నా శపథం. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు కూడా నేను వాగ్దానం చేసిన, ఆ రోజు కూడా ఇప్పుడు కూడా ఈ స్టేజ్ మీద కూడా నేను కాలనీ కాలనీ కూడా తిరిగి నేను చెప్పి మన ఉన్నటువంటి మండల్ ఏదైతే బాడీ ఉందో వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని కూడా నేను ముంగడికి వెళ్ళాలని మరి మా ఈటల రాజేందర్ అన్న గారికి మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున శుభాభినందనలతో సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడే విచ్చేసినటువంటి రాష్ట్ర O B C vice president Gongala Mahesh అన్న గారికి, కౌన్సిల్ మెంబర్ నరసింహన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే అర్జెంట్ ఒక్క నిమిషం భిక్షపతం, రెండే నిమిషం భిక్షపతం, ఒక టూ మినిట్స్.
సభకు నమస్కారం. ఈరోజు మన కాచవాని సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ సుప్రభాత్ టౌన్షిప్లో జరుగుతున్నటువంటి మన ఈటల రాజేంద్రన్న గారి యొక్క ఎలక్షన్ సమావేశం చాలా సంతోషం. మరి ఈరోజు మనము ఎట్టి పరిస్థితుల్లో ఈటలను అన్నను గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన కర్తవ్యం, ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే అన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు. మరి కరోనా టైంలో ముఖ్యమంత్రి పారాసెటమాల్ వేస్తే తగ్గిపోతే ఆయన ఫామ్ హౌస్లో వండుకుంటా తాగుకుంటా, కానీ అన్న వైద్య శాఖ మంత్రిగా ఉండి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి హాస్పిటల్లో తిరుగుతూ ఆయన జీవితాన్ని త్యాగం చేసి పోరాడిండు. ఆ కరోనా పీరియడ్లో మనం అందరం భయపడ్డాం, పోదామా వద్దా. అటువంటి సిచ్యువేషన్లో అన్న బాధ్యత తీసుకుంటే తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరి అన్న పనిచేస్తాడు. మరి అటువంటప్పుడు కరోనా సిచ్యువేషన్లో ఎంత పనిచేసిండో మనందరికీ తెలుసు. మరి ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరిలో మరి అన్నను గెలిపాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలవాలంటుంది. మరి అందులో మల్కాజ్గిరి పోయినసారి మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి. మరి మల్కాజ్గిరి లేదు. మనం మల్కాజ్గిరి గెలుస్తేనే నాలుగు వందల పైన దాటుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా అన్న కోసం అహర్నిశలు కష్టపడి, ఎగ్జాక్ట్లీ ఇంకా పదిహేను రోజులు ఉంది, మనం అందరం కష్టపడి ఇంటింటికి తిరిగి ఈటలను గెలిపించాలని, కమల పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పి జై హింద్, జై భారత్.
పోచారం అధ్యక్షులు సురేష్ నాయక్ గారిని వేదిక మీదకి విచ్చేయాల్సింది కోరుతా ఉన్నాం. అలాగే పవన్ గారు వేదిక మీదకి రావాల్సింది. కాచవాని సింగారం ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న రగన్న గారు కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతాం. మీరు మాట్లాడతారా? సారేనా? రాష్ట్ర కార్యవర్గ సభ్యులు స్థానిక ఎంపీపీ సుదర్శన్ రెడ్డి అన్న గారిని మాట్లాడవలసింది కోరుతాం.
ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గంలో మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు ప్రచారంలో కార్యక్రమం భాగంగా దీనికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్న స్థానిక స్నేహ గారు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు రాజేంద్ర గారికి స్వాగతం పలుకుతూ, అలాగే నల్ల నరసింహారెడ్డి గారు, స్థానిక మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు మరియు ప్రభంజన్ గౌడ్ గారు, శివరాజ్ గౌడ్ గారు, బసవరాజ్ గౌడ్ గారు, రత్నాకర్ గారు, అశోక్ ముదిరాజ్ గారు, మేకల శంకర్ ముదిరాజ్ గారు, దినేష్ గారు, జితేందర్ గౌడ్ గారు, అన్న ఓబీసీ ఉపాధ్యక్షులు మహేష్ అన్న గారు, పెద్దలు నరసింహన్న గారు, ఇంకా అన్యతగా భావించకుండా ఈ కార్యక్రమంలో స్టేజ్ పై కూర్చున్న పెద్దలందరికీ, అన్న మల్లారెడ్డి అన్న గారు మరియు మన్యం గారికి, వెంకటన్న గారికి, ఇంకా పెద్దలందరూ బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ సుప్రభాత్ టౌన్షిప్ కాలనీ వాసులందరికీ నా యొక్క నమస్కారములు. మనం చూస్తా ఉన్నాం ఎలక్షన్స్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగు సంవత్సరాల తర్వాత అన్న అంటే అప్పుడు రెండు సార్లు మంత్రిగా పనిచేసినప్పుడు అన్న సేవలు, అన్న గురించి అన్ని విషయాలు తెలుసు. కానీ ఇప్పుడు ఒక ఈటల రాజేందర్ అనే వ్యక్తిని గత ఉప ఎన్నికల్లో ఓడగొట్టాలని చెప్పి కేసీఆర్ ఎట్లయితే తన డబ్బు అనుకోండి, మద్యం అనుకోండి, ఏరులై పారించినా కూడా అన్న గెలిచిండు. అంటే అన్న తన జీవితం గురించి ఇప్పుడు నరసింహారెడ్డి అన్న చెప్పిన విషయాలు అన్ని విషయాలు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం మొత్తం తెలుసు. ఒక నిజాయితీకి మారుపేరైనటువంటి ఒక ధర్మానికి వైపు ఉండే వ్యక్తి ఈటల రాజేందర్ అన్న. అన్న మీరు దేశానికి ఎట్లయితే మోడీ పేరు ఎట్లయితే ఉందో మల్కాజ్గిరికి ఈటల రాజేందర్ వస్తేనే అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ నమ్ముతా ఉన్నారు. ఎవ్వరు ఎన్ని కుతంత్రాలు ఎన్ని కుట్రలు చేసినా, ఎంత డబ్బులు మద్యం ఏరులు పారించినా ఈరోజు మీ గెలుపును ఆపే శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే మీరు చేసిన సేవలు మీరు పలకరించే వస్తే ఈరోజు రాష్ట్రంలో ఏ లీడర్ కూడా పలకరించాలంటే కష్టం. ఆయన ఆయన విహారయాత్రలు ఉంటాయి, పర్సనల్ లైఫ్ చూసుకుంటాడు. అన్న పర్సనల్ లైఫ్ అంటూ పక్కకు పెట్టి ప్రతిరోజు వచ్చిన వాళ్ళకి నువ్వు టిఫిన్ చేసినావా, భోజనం చేసినావా, ఎట్లున్నావు, నీ బస్కే పంపించిన నేత నేను దగ్గరికి వెళ్ళి చూస్తా కాబట్టి చెప్తా ఉన్నా.
అసలు ఇక్కడ అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ అన్నా, ఇక్కడ ఎవరికి ఏం విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు రాష్ట్ర దేశం ఎక్కడ పోతుంది, దేశం ఎట్లా ఉంది, ఎంత అభివృద్ధి చెందింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. నేను రిక్వెస్ట్ ఈరోజు మా వెంకటరెడ్డి అన్న కూడా మద్దతుగా రావడం అదృష్టం అన్న. మేమందరం కలిసి పనిచేసి మా ఘట్కేసర్ మండలం కాదు, మా నియోజకవర్గం రెండు లక్షలకు తక్కువ ఓట్లు వస్తే అప్పుడు అడగాను. ఇక ఇదైతే గ్యారంటీ ఇస్తున్నా. ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు మీ మీద నమ్మకంతో. ఫస్ట్ ఈటల రాజేందర్ ఉంటే అభివృద్ధి జరుగుతుంది, ఒక మంచి వ్యక్తికి మనం సపోర్ట్ చేస్తామని ఈరోజు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అందరూ కూడా మీకోసం పనిచేసేటట్టు ముందుకు వస్తున్నందుకు, అంటే అందరేమో అక్కడ కాంగ్రెస్ వాళ్ళేమో డబ్బులు పెట్టుకుంటున్నారు అన్న, ఎంపీటీసీలకు సర్పంచ్లకు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తున్నారు. అదే ఒక కార్పొరేటర్లకు ఇరవై లక్షలు మార్కెట్లో రేటు పెట్టుకుంటున్నారు. కానీ మీకు స్వచ్ఛందంగా వస్తున్నారు మీ మీద ప్రేమతోని. అది భారతీయ జనతా ఈరోజు దేశాన్ని రక్షిస్తుంది. ప్రపంచ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం కాబట్టి అందరూ ఈ రోజు ఈ కాలనీకి వచ్చినందుకు రాజేంద్ర అన్నకు మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసి కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ కూడా, ఈ పార్టీలో జాయిన్ అవుతున్న నాగరాజు గారు కూడా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
సుప్రభాత్ ఫస్ట్ వెంచర్ అధ్యక్షులు బందరాజయ్య గారిని వేదిక మీదకి విచ్చేయాల్సింది కోరుతా ఉన్నాం. అలాగే దివ్యానగర్ నుంచి రవీందర్ రెడ్డి రావాల్సింది కోరుతా ఉన్నాం. ఇప్పుడే వీచేసినటువంటి జిల్లా యువ అధ్యక్షులు పవన్ రెడ్డి గారిని వేదిక మీదకి విచ్చేయాల్సింది కోరుతా ఉన్నాం. సార్ జాయినింగ్ పెడదాం, జాయినింగ్ పెడతాం సార్. మాట్లాడు ఇవ్వాలా సార్? అలా సార్ మాట్లాడతారు. ఇక్కడ వేయించిన సార్, రండి. రెండు చైర్లు తీసుకో, ఇంకా రెండు మాట్లాడతారు. మనందరి అభిమాన నాయకుడు, సుదీర్ఘ కాలం పాటు ఎమ్మెల్యేగా పనిచేసి నిత్యం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ తన వాక్ మరి దొరల గడీలను వణికించి దొరల గుండెల్లో నిద్రపోయినటువంటి వ్యక్తి, మరి నెల రోజుల్లో మనందరికీ ఎంపీగా మనందరి కళ్ళ ముందుకు రాబోతున్న వ్యక్తి, పెద్దలు గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు, బూత్ అధ్యక్షులు స్నేహ గారు, ఈ నియోజకవర్గ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు, నల్లా నరసింహారెడ్డి గారు, గౌరవ మాజీ సర్పంచ్ స్వర్ వెంకటరెడ్డి గారు, గౌరవ కౌన్సిలర్ మహేష్ గారు, నరసింహ గారు, మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు, ప్రభంజన్, శివరాజ్, బసవరాజ్, రత్నాకర్, అశోక్, పవన్ రెడ్డి, శంకర్ గారు, దినేష్ గారు, జితేందర్ గౌడ్ గారు, అందరికి పేరు పేరున మా కొ కొమరయ్య గారైనా వారి పేరు రాజన్నకి, బంగారు రాజన్నకి, మిగతా మిత్రులందరికీ నమస్కారం. నా గురించి నేను పరిచయం చేసుకోవాల్సిన అక్కర లేకుండా నేను అందరు చెప్పిండ్రు. ఇంత పొద్దున రెండే మాటలు చెప్పడానికి వచ్చినాను. ఒకటేమో పోయిన ముఖ్యమంత్రి గారు, మళ్ళీ ఇప్పటి ముఖ్యమంత్రి గారు, ఇద్దరు కూడా మళ్ళా పాత అబద్ధాల మాటలు చెప్పి మళ్ళీ మాయ మాటలు చెప్పి మరోసారి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నాను. రెండవది, మోడీ గారు ఏదో బీజేపీ అంటే ఏదో మతోన్మాద పార్టీ, ఈ పార్టీ అధికారంకి వస్తే దేశం ముక్కలైపోతుంది, దేశం అల్లకల్లోలమైపోతుంది, దేశంలో నరమేధం జరుగుతున్నటువంటి ఒక దుష్ప్రచారం మోడీ గారి కంటే ముందు చేశాడు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా నరమేధం జరగలేదు, రక్తపాతం జరగలేదు, కమ్యూనల్ వైలెన్స్ జరగలేదు. జరగకపోగా మనం గతంలో ఏ అమాయకపు ప్రజలైతే చనిపోయినరో అనేక పద్ధతుల ద్వారా ఇవాళ అవన్నీ కూడా ఆగిపోయినాయి. ఇదే హైదరాబాద్లో గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేలితే ఎంతమంది చనిపోయినరు, ఎంతమంది క్షతగాత్రులైనరో ఇప్పటికీ మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అమాయకులు వాళ్ళు, అన్య అభంశుభం తెలియని వాళ్ళు. వాళ్ళు ఏదైనా పంచాయతీ అయితే కొట్టుకుంటే శత్రుత్వం ఉంటే కొట్టుకుంటారు, కానీ అమాయకపు ప్రజల ప్రాణాలను తీసినటువంటి దుర్మార్గం అని మనం చూసాం. దిల్సుఖ్నగర్లో సాయిబాబా మందిరం అని ఉంటుంది. తాను మంచిగా ఉండాలని, సమాజం మంచిగా ఉండాలని చెప్పి దేవుని మొక్కడానికి పోతే బాంబులు పేలితే చిందిన రక్తం, ఎగిరిపడ్డ మాంసం ముద్దలు ఇప్పటికీ గుర్తుండి ఉంటాయి. అట్లా అనేక దిక్కుల బాంబుల మూతలు జరిగినాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతికేటోళ్ళు సైన్యం, అమాయక ప్రజలు కూడా.
అక్కడ నివసించాలంటే ఏ క్షణంలో ఎవరికి ఏమైద్దో చెప్పలేని పరిస్థితి ఉండేది. అట్లాంటిది ఇవాళ దేశంలో కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్లో కావచ్చు, ఎక్కడ బాంబుల పేలుళ్ళు లేవు, తుపాకుల శబ్దాలు లేవు. ఇవాళ చిందే రక్తం కనపడినటువంటి ప్రశాంతమైన వాతావరణ కారకుడు నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీరు ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. రెండవది, దేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు కొన్ని కొన్ని సేఫ్ గార్డ్స్ ఇస్తూ ఉంటాం. ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కొన్ని రాష్ట్రాలకు, కొన్ని ప్రాంతాలకు ఇస్తా, కొన్ని తెగలకు ఇస్తూ ఉంటాం. అట్లనే three seventy article Jammu and Kashmir కోసం ఇచ్చింది. ఆ ఇవ్వబడ్డ three and three seventy article ద్వారా అనేక దాన్ని ఉపయోగించుకుని అనేక రకాల విధ్వంసాలు జరిగిన విషయం ఇంతకుముందు చెప్పిన. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా కూడా మన ప్రధానమంత్రులు పాకిస్తాన్ ఆ అంశాన్ని ఎత్తినప్పుడు ధీటుగా సమాధానం చెప్పిందని చెప్పి అనుకునేది. కానీ ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమే తప్ప దీని వైపు ఎవడు కన్నెత్తి చూడొద్దని చెప్పి ఇవాళ గుణపాఠం చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ మోడీ గారు. అంతేకాదు, మనం మన పక్కకే ఉంటుంది బలూచిస్తాన్ అని, మన ఆనుకొని ఉంటుంది బలూచిస్తాన్. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా ఉంటుంది, ఇప్పుడు ఇప్పటికి ఉంటుంది పాకిస్తాన్. ఇవాళ ఎంత గొప్ప మార్పు వచ్చిందంటే బలూచిస్తాన్లో ఉన్న వాళ్ళు కానీ, పాకిస్తాన్ ఆక్యుపైడ్ టెరిటరీలో ఉన్న వాళ్ళు కానీ అక్కడి ప్రజానీకం ఉద్యమాలు చేస్తున్నారు. ఏమని? మేము భారత్లో కలిసి ఉంటే బాగుండు, ఇలా మేము ఇక్కడ ఉన్నందుకు బాధపడుతున్నామని చెప్పి ఉల్టా వాళ్ళు ధర్నాలు చేసే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ మన దేశం యొక్క గొప్పతనం ఏందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. మోడీ గారు అభివృద్ధి గురించి చెప్పాలంటే ఒక గంట ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా కదిలించే రెండు సన్నివేశాలు ఉన్నాయి. అది ఒకటో సన్నివేశం ఏంటంటే, గ్రామాలలో గీ కంప్యూటర్ యుగంలో, గీ రాకెట్ సైన్స్ యుగంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు టాయిలెట్ లేవు. చెంబులు పట్టుకొని రోడ్ల పంటి పక్క పంటి కూర్చునే దయనీయ పరిస్థితి ఉండేది ఇక్కడ. ఎందుకంటే ఆ మహిళలు నడిచింది, కానీ ఇప్పటి పిల్లలు ఆడపిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా ఊర్లలోకి వస్తే టాయిలెట్ లేకపోతే ఎంత అవమాన భారంతో కుంగిపోయినరో అది మాటలు చెప్పరాదు. అట్లాంటి ఈ దేశంలో మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పిన మోడీ ఇవాళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద పన్నెండు కోట్ల ఇండ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల గౌరవాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. ఇవాళ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ఇంపార్టెంట్ కాదు, కానీ కన్సర్న్ అంటే అలాంటి వర్గాల పట్ల ప్రభుత్వానికి కూడా కన్సర్న్ నిదర్శనం అది.
అంతేకాదు, ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం మనం. అమెరికా లాంటి అంత పెద్ద educated country, developed country, digital transactions అమలు కావాలంటే పదేళ్ళు పట్టింది. కానీ అదే భారతదేశంలో చదువు రాదు, మహిళలు ట్యాక్స్ కట్టే కల్చర్ అని చెప్పే దగ్గర మూడు సంవత్సరాల కాలంలోనే డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేసి ప్రపంచానికే ఒక దిక్సూచిగా నిలిచిన దేశం భారతదేశం. ఇవాళ మీరు ఎక్కడికైనా పోండి, జామకాయలు కొనుక్కునే కాడ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉంటుంది, అరటి పండ్లు కొనుక్కునే కాడ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉంటుంది, ఎక్కడికైనా పోండి డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. చివరికి ఒక్కోసారి జోకులు వేస్తూ ఉంటారు, అడుక్కునే బుచ్చగాళ్ళు కూడా నీ దగ్గర చిల్ల లేకపోతే నా డిజిటల్ నా ఫోన్పే కొట్టు సార్ అని అంటారు. అక్కడ దాకా వచ్చింది. అంటే దేశం డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎంత రివల్యూషన్ జరిగిందో మనకు తెలియాలి. ఈ పక్కకే ఉంటుంది మీకు మీ దగ్గర చెర్లపల్లి, ఎప్పుడైనా పోయి చూడండి, అక్కడ రైల్వే స్టేషన్ కడుతున్నారు. చెర్లపల్లి, సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి రెండు వేల కోట్ల పైబడితోటి ఇవాళ అమెరికాలో కూడా ఉండవు అట్లాంటి రైల్వే స్టేషన్లు. ఒకప్పుడు రైలు అంటే మొత్తం ఇవాళ వచ్చే ట్రైన్ రేపు వచ్చేది, ఇవాళ వచ్చే ట్రైన్ ఒక్కోసారి రేపు వచ్చేది. పది పది గంటలు పన్నెండు పన్నెండు గంటలు ప్రయాణం ఉండేది. అట్లాంటిది ఇవాళ రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు, వందే భారత్ రైలు కావచ్చు, ఇవాళ డ్యూరేషన్ తగ్గడం కావచ్చు, గొప్ప పెను మార్పు జరిగింది. నేషనల్ హైవేస్లో రెండు వేల పద్నాలుగు కంటే పూర్వము మోడీ గారు రాకముందు ఒక రోజుకు పదకొండు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం అయితే, మోడీ గారు వచ్చిన తర్వాత ముప్పై ఏడు కిలోమీటర్ల national highways per day construction అవుతుందంటే ఎంత మార్పు ఉందో ఒకసారి చూడండి. డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఉండే ఎయిర్పోర్ట్లు ఇవాళ నూట యాభై మూడు ఎయిర్పోర్ట్లు అయినాయి. ఇవాళ కంపారిజన్ లేదు. ఒకనాడు భారతదేశం అంటే ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్లే దేశం, మేధావుల భాషలో థర్డ్ వరల్డ్ కంట్రీ. అట్లాంటి ఈ దేశం ఇవాళ పదకొండవ ఆర్థిక వ్యవస్థకు ఉన్నటువంటి ఈ దేశం ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది, కరోనా ఉన్నప్పటికి కూడా. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మాంద్యం ఉంటే ఇక్కడ మాత్రం మాంద్యాన్ని తట్టుకొని నిలబడి ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. ఒకప్పుడు మనం కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, మన ఇళ్లల్లో ఉండే ఫ్రిడ్జ్లు ఇవన్నీ made in Japan, made in Germany, made in China ఉండేది. ఇవాళ మొత్తం ఇక్కడ తయారవుతున్నటువంటి ప్రతి సెల్ ఫోన్ ఇవాళ ప్రపంచానికి మనం అందించగలిగే స్థాయికి ఎదిగిన మనం. ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో ప్రపంచంలో రెండవ స్థానం సంతరించుకునేది భారతదేశం. ఇవాళ మొన్న కరోనా వచ్చింది, ఎవడు ఊహించలే ఇంత తక్కువ టైంలో ఇంత వ్యాక్సిన్ తయారు చేసి ప్రజలకు అందిస్తారని చెప్పి ఎవరు ఊహించలే. ఎందుకంటే పేద దేశం అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి. వ్యాక్సిన్ తయారు చేసినాం, రెండు డోసులు ఇచ్చినాం, థర్డ్ బూస్టర్ డోసు ఇచ్చినాం. చివరికి ఇతర దేశాలను కూడా వ్యాక్సిన్ ఇచ్చి ఆదుకునే దేశం భారతదేశంగా రికార్డ్ అయిపోయింది. అందువల్ల ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనిషికి రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్, ఆత్మగౌరవం అంటారు దాన్ని. వేల కోట్లున్నాయని చిన్న జరిగితే ఏ పో అంటారు. ఇవాళ ఒకనాడు అబ్దుల్ కలాం అమెరికా పోతే అవమానపరిచింది. మోడీ గారికి వీసా ఇవ్వలే అమెరికా. దేశద్రోహి, సంఘ విద్రోహ శక్తి, టెర్రరిస్టులకు అంటే ఉన్మాది అనే పద్ధతులు ఉండేవి. అలాంటి అమెరికా ఇవాళ మోడీ గారు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు మన దేశంలో ఎట్లయితే మోడీ మోడీ అంటున్నారో వాళ్ళ సెనేటర్లు కూడా లేచి సప్పట్లు కొట్టి మోడీ మోడీ అనే స్థాయికి భారతదేశం ఎదిగింది, గుర్తుపెట్టుకోండి. మన అమెరికా, మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది. మన పిల్లలు అక్కడ చదువుకుంటే ఫిలిప్పైన్స్, రష్యా, అదేవిధంగా ఉక్రెయిన్ ఇలాంటి దేశాల్లో ముప్పై నలభై లక్షలకే మెడిసిన్ అని చెప్పి పోతారు పాపం వాళ్ళు. ఇక్కడ కాస్ట్లీ ఉంటాయి కాబట్టి. యుద్ధం మొదలైంది, పిల్లలు మెసేజ్ పెట్టిండ్రు, అమ్మ మేము చచ్చిపోయేటట్టుమని. ఆ మెసేజ్ చూసినట్టు మోడీ గారు వెంటనే స్పందించి యుద్ధాన్ని ఆపించడం అంత ఈజీ కాదు, యుద్ధం మొదలైన తర్వాత ఆపించడం అంత ఈజీ కాదు. యుద్ధాన్ని ఆపించి మన ఫ్లైట్లలో మన మంత్రులు అక్కడ పోయి మన ఇండియన్ ఫ్లాగ్ కట్టుకొని ఆ పిల్లల్ని దేశానికి తీసుకొచ్చిన చరిత్ర మా మోడీ గారిది ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో వాళ్ళ ఉత్తరం రాసిండు మోడీ గారు, జీ ట్వంటీ సమావేశాలు జరిపిన తీరు చూసి మేము ముగ్ధులమైనాం. ఇవాళ మొత్తం ప్రపంచంలో స్ట్రాంగ్ లీడర్ అంటే మోడీ గారిగా ఎవాల్వ్ అయినరు, దాన్ని ఎవరు కాదనలేరు. మళ్ళీ మీరే ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆగస్టు మాసం లేదా సెప్టెంబర్ మాసంలో మా ఇరు దేశాలను కూర్చోబెట్టి మా యుద్ధానికి ఒక పరిష్కారం చూపమని చెప్పి రష్యా కోరింది, ఉక్రెయిన్ కోరింది. ఇవాళ ఒకప్పుడు ప్రపంచంలో first world war, second world war జరిగితే ఎవరి వైపు చూసేటోళ్ళు? చూస్తే అమెరికా కూటమి వైపు, లేకపోతే రష్యా కూటమి వైపు చూసేటోళ్ళు. NATO led by America, Warsaw led by Russia. అట్లాంటి ప్రపంచాన్ని శాసించిన దేశాలు అమెరికా, రష్యా. ఇవాళ ప్రాబ్లం వస్తే మనం ఇంటర్ఫేర్ అయ్యే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడి దాకా వచ్చినా ఒకసారి చూడండి. అందువల్ల చాలా చాలా ఉన్నాయి. డెవలప్మెంట్ విషయంలో ఎప్పుడు లేనంత డెవలప్మెంట్. కేవలం రామ మందిరం మాత్రమే కాదు, విశ్వాసం, భారత ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు, విశ్వాసాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి, మన దాన్ని కొల్లగొట్టింది కాబట్టి, కూలగొట్టింది కాబట్టి, ప్రజల సెంటిమెంట్ కాబట్టి ప్రజలు కోరిండ్రు, వందల మంది చచ్చిపోయింది చనిపోయింది దానికోసం వేల మంది జైలుపాలైంది కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం కావాలని చెప్పి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు కూడా శిలాన్యాసం చేసి అప్పీజ్మెంట్ పాలసీలో భాగంగా అవి నిర్మాణం చేయలేదు కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ నిర్మాణం చేసుకున్నాం. ప్రతి ఇంటి ప్రతి ఇంటికి ప్రతి వాడకు అక్షింతలు పంచుకొని నా దేశం చల్లగుండాలని చెప్పి మొక్కడం తప్పేం కాదు. నాయకులుగా వ్యక్తిగతమైనటువంటి అది ఉండదు. నాయకులుగా ప్రజల విశ్వాసాలను, ప్రజల ఆచార వ్యవహారాలను ఆచరించడమే నాయకుల కర్తవ్యం ఉంటుంది తప్ప దాని భిన్నంగా ఉండే ఆస్కారం లేదు. అందువల్ల ఇవన్నీ ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది. ఒక నిజంగానే అయితే మనం పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి ధర్మశాస్త్రం ప్రకారంగా. ఏదైనా ఇష్టం లేకపోతే పెద్ద మనుషుల దగ్గర అనేక సంవత్సరాలు సంవత్సరాలు పంచాయతీలు అయ్యాయి, చివరికి కోర్టుకు పోతుంది విడాకులకు కావాలంటే. అంటే ఎన్నో రకాల ప్రాసెస్లు ఉంటాయి. కానీ ఇవాళ ముస్లిం మహిళలు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు గడిచిన తర్వాత టక్కన ఆయనకి ఏదైనా అభిప్రాయ భేదం వచ్చి నేను త్రిబుల్ తలాక్ అని చెప్పి వదిలిపెట్టిపోతే ఇవాళ రేపు ఏ ఇంట్లోనన్నా సాత్తాన్రా ఒక ఆమె విడాకులైతే పేరెంట్స్, ఆ ముసలి పేరెంట్స్ ఎంత ఇబ్బంది పడతారో మనం చూస్తూ ఉన్నాం. భర్తలు చనిపోయిన మహిళలు కావచ్చు, భర్తలు వదిలిపెట్టిన మహిళలు కావచ్చు, నరకం ఉంటుంది. అటు అన్నదమ్ములు రానియరు, ఇటు తల్లిదండ్రులకు భారం అయిపోతారని చెప్పి బాధ ఉంటుంది. అట్లాంటిది ముస్లిం మహిళలని ఇరవై ఏళ్ళ తర్వాత పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా టక్కన వదిలిపెట్టేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ త్రిబుల్ తలాక్ ముస్లిం మహిళని హింస పెడుతుందని చెప్పి భావించి ఏ మతం ఏ మత ఫిలాసఫీ మానవ కళ్యాణాన్ని కోరితే తప్ప మానవులకి ఇబ్బంది కలిగించే పని చేయమని చెప్పి, ఇది ఏ శాస్త్రం లేదని చెప్పి త్రిబుల్ తలాక్ రద్దు చేసి ముస్లిం మహిళలకు విముక్తి కల్పించిన బిడ్డ మోడీ గారి వల్ల. అందువల్ల ఏ రంగాన్ని సూచించినా కూడా వాటికనే టూ థౌజండ్ ఫోర్టీన్లో రెండు వందల డెబ్బై మూడు సీట్లు వస్తే టూ థౌజండ్ నైన్టీన్లో మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. జనరల్గా ఒకసారి అధికారం వచ్చిన తర్వాత యాంటీ ఇన్కంబెన్స్ తోటి నెగిటివ్ అవుతుంది, కానీ ఉల్టా ఉంది. కానీ ఇవాళ అదే భారత ప్రజలు ఇవాళ అప్కి బార్ చార్ సౌ పార్ అంటారు. ఇది పార్టీ ఇచ్చిన నినాదం కాదు, ఇది నాయకులు ఇచ్చిన నినాదం కాదు, ఇది స్వయంగా భారత ప్రజానికం ఇస్తున్న నినాదం. కాబట్టి ఆచరించే వాళ్ళు, దాన్ని అమలు చేసేవాళ్ళు, సక్సెస్ చేసేవాళ్ళు వాళ్ళే కాబట్టి డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఇవాళ మూడోసారి ముచ్చటగా మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఎక్కడ ఏదో రిజర్వేషన్లు చేస్తారు, ఎన్నడూ అలవి కాని హామీ ఇవ్వలేదు మోడీ గారు చెబుతున్నారు.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జిఎస్టీని అమలు చేయాలని చెప్పి మన్మోహన్ సింగ్ భావించి చెప్తాను నైన్లో, కానీ చేయలేకపోయాడు, భయపడ్డాడు, నా గవర్నమెంట్ ఉంటుందో పోతారు. కానీ మోడీ గారు మాత్రం భయపడకుండా తక్షణమే అమలు చేసి ఇవాళ డెబ్బై మూడు వేల కోట్లున్న ఆదాయం ఇలా ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు పెరిగింది. పైసలు పనులు రాకపోతే గవర్నమెంట్ నడవదు. ఒకనాడు వరల్డ్ బ్యాంకు ఇస్తేనే దేశం నడిచేది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ పైసలు ఇస్తేనే రోడ్లు వేసేది. ఇవాళ ఎవడి దయాదాక్షిణ్యం మీద ఆధారం లేకుండా స్వయంగా తన సొంత కాళ్ళ మీద నిలబడి ఇవాళ విదేశీ మారక నిల్వలు డబ్బులు పెంచుకొని ఇవాళ అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి దేశం భారతదేశం. కాబట్టి ఈ అభివృద్ధి, ఈ వేగం, ఈ ప్రశాంతత ఇవన్నీ కంటిన్యూ కావాలంటే మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశం కాంక్షిస్తుంది. కాబట్టి దాంట్లో భాగమే ఇలా మల్కాజిగిరిలో నన్ను అభ్యర్థిగా పోటీ పెట్టారు. కాబట్టి నా గురించి ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక్కటి రెండే రెండు మాటలు చెప్పతా. ఈ నియోజకవర్గాన్ని సమగ్ర అభివృద్ధి చేయడంలో నా అనుభవం కానీ నా తాకత్ కానీ పూర్తి ఖర్చు పెడతా అని చెప్పి ఒకటో హామీ ఇస్తున్నాం. రెండో హామీ, మాలాంటి వాళ్లకు ఇంకో వ్యాపకాలు ఉండవు, ఒకటే వ్యాపకం ఉంటుంది, ప్రజల మధ్యలో ఉండడం, ప్రజలకు ఏదైనా అవసరం వస్తే పిలిస్తే పలికే బిడ్డగా ఉండడం, అన్నిటికంటే మిక్కిలి కాళ్ళకు ముళ్ళుగితే పన్నుతో పీకే సంస్కారం ఉన్నవాడే లీడర్ తప్ప రియల్ ఎస్టేట్ కోసము, ఎమ్మెల్యేలు ఎం ఎంపీలు రియల్ ఎస్టేట్ కోసము లేదా ఇంకొక డాబు దర్పం కోసం కాదు. కాబట్టి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంచి చట్టాలు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు గర్వించే పద్ధతిలో తన బిహేవియర్ ఉండి ఒక మంచి భిన్నమైన కర్తవ్యం ఉండదు. నాకు తెలిసి మీకు ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరో వాళ్ళ చరిత్ర ఏందో మీకెరక, ఆ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏందో ఆయన చరిత్ర ఏందో మీకు తెలుసు. కాబట్టి నా చరిత్ర కూడా మీ కళ్ళ మీద కదలాడుతుంది. కాబట్టి మీరు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంలో నా పాత్ర ఉంటుందని చెప్పి మాట ఇస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.